Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం సోమవారం అండ్ కార్తీక మాసంలో శనివారం పిండి దీపాలు అయితే పెట్టానండి. కార్తీక మాసంలో నాలుగో సోమవారం, మూడో సోమవారం నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకోసం అయితే తీసుకొచ్చేసాను. వీడియో అనేది కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసంలో నేను వచ్చేసి శనివారం రోజు పిండి దీపాలు అయితే పెట్టుకున్నానండి. తులసమ్మ దగ్గర అండ్ స్వామివారి దగ్గర అయితే ఇలా పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. మీరందరూ కూడా కార్తీక మాసాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్స్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా పూజ అయితే అయిపోయిందండి. మ్యాక్సిమం నేను కార్తీక మాసంలో 5 or 5:30 కల్లా కంప్లీట్ అయిపోతుంది పూజ. ఏదన్నా రేర్గా ఏదైనా హెల్త్ ఇష్యూ అలా వస్తే మాత్రమే నేను కార్తీక మాసంలో కొంచెం లేటుగా అయినా కూడా పూజ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే కార్తీక మాసంలో శనివారం రోజండి, శనివారం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కల్లా లేచి ఇంక ఇలా పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. కార్తీక మాసంలో పిండి దీపాలు అండ్ నారికేల దీపం అయితే వెలిగించాను అనమాట అండి. ఇక్కడ వచ్చేసి శనివారం రోజు ఇలా 7 దీపాలు స్వామి దగ్గర అయితే వెలిగించాను. తులసమ్మ దగ్గర కూడా దీపాలు అయితే పెట్టుకున్నానండి.
గంగాజలౌఘ పరిషిక్త జటాకలాప దేవాదిదేవ త్రిపురా.
ఇంకా ఇక్కడైతే వర్షంలో వచ్చేసి మేము బయటకైతే వెళ్ళామండి. ఎందుకు అంటే స్వామివారి దగ్గర చేసిన పూలు అన్నీ కూడా జల్లులో కలపడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే పిల్లలకి వచ్చేసి నవంబర్ 14కి స్కూల్లో సెలబ్రేషన్స్ అనమాట. పిల్లలకి ఏంటంటే ఇలా అంబ్రెల్లాస్ ఇంట్లో ఉన్నవి డెకరేషన్ చేసుకొని రావాలి అని చెప్పారు. ఇంకా అందుకని నేను ఇంట్లో ఉన్న అంబ్రెల్లాస్ని డెకరేషన్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఇయర్ రింగ్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ అవి అయితే చేశాను. ఇంకా మిగిలిన వాటితో నేను ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. అంబ్రెల్లా డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూసేయండి. ఇంకా ఇక్కడైతే చూసారా, హ్యాంగింగ్స్ లాగా అయితే ఇయర్ రింగ్స్ చేశాను కదా, థ్రెడ్ ఇయర్ రింగ్స్ అవి పెట్టాను అనమాట. ఇంకా పైన అంతా కూడా ఇలా డెకరేషన్ అయితే చేశానండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
బయట వెళ్ళి ఏది పర్చేస్ చేయకుండా అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఇలా డెకరేషన్ అయితే చేశానండి. ఇంకా నవంబర్ 14th ఏంటంటే పిల్లలకి స్కూల్లో ఇంకా ఇలా సెలబ్రేషన్ ఉన్నప్పుడు ఇంట్లో కుదిరితే ఇంట్లోనే చేస్తాము, లేదు అనుకుంటే బయట ఏదైనా తీసుకొచ్చి కంపల్సరిగా అయితే పిల్లలు అయితే ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ అయితే చేస్తారనమాట. అంబ్రెల్లాస్ ఎలా డెకరేషన్ చేశాను అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. పిల్లలు లుక్ అయితే ఇలా ఉందండి. నవంబర్ 14th పిల్లలకి స్కూల్లో ఇలా సెలబ్రేషన్స్ అయితే చేస్తారనమాట.
ఒక
ఇంకా అంబ్రెల్లాస్ పట్టుకొని పిల్లలు ఇలా పిక్స్ అయితే దిగారు. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇవి స్టార్ట్ చేసేటప్పటికి నాకు 4, 4:30 అయ్యింది. ఈవినింగ్ నైట్ వచ్చేసి నాకు 8 కల్లా అయిపోయాయండి. 8 are 8:30 ఆ టైం అయితే పట్టిందనమాట. ఆల్మోస్ట్ ఈ రెండు అంబ్రెల్లాస్ చేయడానికి అంత టైం అయితే కేటాయించుకున్నాను. అంబ్రెల్లాస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అంబ్రెల్లాస్ అయితే ఇలా అయితే డెకరేట్ చేశానండి. ఇంక ఇవన్నీ కూడా 1 వీక్ ముందు నుంచే సెలబ్రేషన్స్ అయితే చేశారు వాళ్ళకి. నవంబర్ 14th ఒకరోజు వేస్ట్ ఆఫ్ వెల్త్ అని, స్టోరీ టెల్లింగ్, డ్రాయింగు, ఇంకా లాస్ట్ డే అయితే ఇంక ఇలా అంబ్రెల్లాస్ డెకరేషన్ అయితే చేసుకొని నవంబర్ 14th రోజున అంబ్రెల్లాస్ పట్టుకొని అందరూ కూడా క్యాట్ వాక్ అయితే చెయ్యాలి అని. వీడియోస్ ఏమి రాలేదు, ఆ వీడియోస్ వస్తే అవి కూడా పోస్ట్ చేస్తానండి. ఇలా అయితే చేశాను. ఎలా ఉంది అంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ కార్తీక మాసంలో నాకు 5:30 కల్లా కంప్లీట్ అవుతుంది పూజ. ఈసారి తులసమ్మను వచ్చేసి నేను ప్లేస్ అయితే చేంజ్ చేశాను. విండోలో పెట్టుకుంటే ఏంటి అంటే ఇంకా అన్నీ కూడా దీపారాధన అది చేసినప్పుడు కొంచెం అందరూ మోటార్ స్విచ్ పక్కనే ఉంటుంది, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ గార్డెన్ దగ్గరే అయితే పెట్టుకున్నాను. ఇంక ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి కార్తీక సోమవారం.
ఈరోజు పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు లాస్ట్ సోమవారం కదా, ఇప్పుడైతే పూజ చేసుకున్నాను.
ఇంకా తులసమ్మ దగ్గర అయితే అలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా లాస్ట్ సోమవారం వచ్చేసి నేను వచ్చేసి నారికేల దీపం అయితే వెలిగించానమాట.
మన్మథనాశన మధుపాన ప్రియ మందర పర్వతవాస శివ యతి జన హృదయ నివాసిత ఈశ్వర విధి విశ్వాది సురేశ శివ రామేశ్వర రమణీయ ముఖామృత సోమేశ్వర సుఖేశ శివ గంగాధీశ్వర సురగణ సేవిత లావణ్యామృతలసత శివ వరదాభయకర వాసుకి భూషణ వనమాలాది విభూష శివ సాక్షి స్వరూప జగత్రయ చిన్మయ కాంతిమతి ప్రియ తనుని ప్రియ షాడ్గుణ్యాది సమేత శివ
ఇంకా ఇక్కడైతే కార్తీక మాసంలో నారికేలా దీపం అంటే శివునికి చాలా ఇష్టము అని చెప్పేసి ఇలా అయితే వెలిగించానండి. మీరంతా కూడా కార్తీక మాసం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటనే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా పూజ మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నా పూజ అయితే కార్తీక సోమవారం రోజు ఇలా అయితే కంప్లీట్ అయిందనమాట. ప్రతిరోజు కూడా నేను ముగ్గు అయితే వేసుకుంటాను కదా, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కార్తీక మాసంలో అమావాస్య రోజు ఇలా రవ్వకేసరి అండ్ బెల్లం అయితే స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. అమావాస్య రోజు నేను ఎప్పుడు కూడా పూజ అయితే చేయను. ఇక్కడ తమిళనాడులో అయితే బాగా చేస్తారు. ఇంకా కార్తీక మాసంలో క్రమం తప్పకుండా పూజ చేస్తున్నాను కాబట్టి ఆ రోజు కూడా పూజ చేస్తే మంచిది అని చెప్పి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు నైటు. ఇక్కడైతే 8:30 or 9 అయితే అవుతుందండి మ్యాక్స్. నైట్ ఇలా సాంగ్స్ అయితే వింటూ స్వామివారి పటాలన్నీ కూడా ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అమావాస్య అయిపోయాక పూజ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి అనని. ఇంకా ఇక్కడైతే నైట్ గురువారం రోజు నైట్ అంటే మనం అమావాస్య తర్వాత పోలిపాడ్యం వచ్చింది కాబట్టి శుక్రవారం రోజు అయితే పోలిపాడ్యం అంటే శుక్రవారం మనం ఏంటంటే లక్ష్మీదేవిని వదలము, కానీ మనకేంటంటే ఇట్లాంటి వాటిల్లో పట్టింపు ఉండదు అనని శుక్రవారం రోజు అయితే నేను రోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఇలా పోలిపాడ్యమి పూజా విధానాన్ని అయితే ఇలా అయితే చేసుకున్నానండి.
కాబట్టి
తులసమ్మని అయితే ఇంట్లోనే పెట్టుకొని పోలిపాడ్యమి రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కల్లా లేచానండి. 3:30 3 అలా అవుతుంది అరౌండ్. ఇంకా మార్నింగ్ అయితే లేచి ముందు రోజు అంటే గార్డెన్ దగ్గర నుంచి తులసమ్మని ముందు రోజు నైటే తీసుకొని ఇలా ఇంట్లో ఎందుకు తీసుకొచ్చి పెట్టాను అంటే ఎర్లీ మార్నింగే పూజ అయితే చేయాలండి. 5:30 4, 5 కల్లా కంప్లీట్ చేయాలన్నమాట. పోలీస్ వర్గం చేయాలి కాబట్టి. ఇంకా మాకేంటంటే తమిళనాడులో చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, ఇంకా ఇక్కడ ఎవరు కూడా పూజ అయితే చేయరు. ఎర్లీ మార్నింగ్ లెగవరు కాబట్టి మేమున్న సిటీలో కాబట్టి బయట ఎలా వాతావరణం ఉంటుందో చెప్పలేం కదా, అందుకని ఇంట్లోనే అయితే ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా 5:30 5 కల్లా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. 5కి స్టార్ట్ చేశాను. ఇంకా అన్నీ కూడా ఇలా అయితే చేసి 5:30 కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
చమ్మతోన రొమ్ముతల మోల చుట్టి చెమ్మతోన వేష్టువలు రొమ్ముతల మోల చుట్టి తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింత.
ఇంకా ఉసిరి దీపాలు అండ్ మనకేంటంటే 33 ఒత్తులు వెలిగించాలి కాబట్టి ఇంకా ఇలా 33 ఒత్తులు ఇలా అయితే దీపం అయితే వదిలానండి. నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వదలాలి కదా, అలా కూడా దీపాలు అయితే వదిలేసానండి. ఇంకా నేనైతే ఇలా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చెప్పాను కదా తులసమ్మని ఇంట్లోనే తీసుకొచ్చి ఎందుకు పూజ చేసుకున్నాను ఏంటి అనేది. మాకు ఎర్లీ మార్నింగ్ ఎవరు కూడా లెగవరు. తమిళనాడులో వీళ్ళకి ఇలాంటి కార్తీక మాసం అనేది మనకి అయిపోయాక వాళ్ళకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరు లెగవరు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా అయితే ఇంట్లోనే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. పోలి పాడ్యమి రోజు పోలీస్ వర్గం వెళ్ళిన తర్వాత పూజ కథను అయితే ఇలా అయితే పోలీస్ వర్గం విశిష్టత గురించి అయితే చదివాను.
అనగా మార్గదర్శి శుక్ల పాడ్యమి గడియలలో చేయు దీపారాధనను పోలి పాడ్యమి దీపారాధన.
పోలీస్ వర్గం కథనైతే ఇలా అయితే చదివాను అనమాట అండి. ఇంకా ఇక్కడైతే పూజ అయితే ఇలా అయితే సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. మీరందరూ కూడా కార్తీక మాసంలో దీపాలు వెలిగించారా? నేనైతే కార్తీక మాసంలో రెండో సోమవారం అలా 365 ఒత్తులు వెలిగించాను కాబట్టి ఇంకా ఆ రోజు పోలి పాడ్యమి రోజు నేను 365 ఒత్తులు వెలిగించలేదు. 33 ఒత్తులు అయితే వెలిగించి దీపంలో నీళ్ళలో అయితే వదిలానండి. ఇలా అయితే నేను పోలీస్ వర్గం రోజు పోలి పాడ్యమి పూజా విధానం అయితే ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాను. 5:45 కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరందరూ కూడా ఒక పోలి పాడ్యమి రోజు ఎలా పూజ చేసుకున్నారు, నా పూజ అనేది ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
మీ
చిన్న కామెంట్ వల్ల.
కులదైవమై మమ్ము కరుణించవమ్మా. ఏడేడు లోకాలు పాలించు తల్లివే కల్పవల్లి అష్ట మహాలక్ష్మి మాయందు కరుణించు శ్రీ మహాలక్ష్మి. శ్రీలక్ష్మి జయల రావమ్మ సౌభాగ్యలక్ష్మి ప్రతి సంధ్యలో నిన్ను సేవింతునమ్మా. ఆశ్రిత రక్షణ ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః.
ఇదండి నా వీడియో. కార్తీక మాసంలో నేనైతే ఇలా అయితే చేసుకున్నాను అనమాట పూజ అంతా కూడా. మీ అందరికీ నా వ్లాగ్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కార్తీక మాసంలో పూజా విధానం మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసిన అంటే bye bye, thank you for watching.